హలో అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వినాయక చవితి వేడుకల్లో నాలుగో రోజు విశేషాలతో నేను మీ ముందుకు వచ్చేసానండి. నాలుగో రోజు మేము ఫేజ్ వన్ అండ్ ఫేజ్ టూలో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఆ వివరాలను మీకు ఈ వీడియోలో వివరిస్తున్నాను. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు విశేషాలు ఏంటో చూద్దామా? మార్నింగ్ రెండు చోట్ల కూడా యాజ్ యూజువల్గా పూజ అనేది కంప్లీట్ చేశారు. ఫేజ్ టూలో లక్ష్మీ గణపతి హోమం అనేది నిర్వహించడం జరిగింది. లోక కళ్యాణార్థం అపార్ట్మెంట్లోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలి అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా లక్ష్మీ గణపతి హోమం నిర్వహిస్తూ ఉంటారు. ఈ సంవత్సరం నాలుగవ రోజు ఫేజ్ టూలో ఈ హోమం అనేది నిర్వహించడం. అపార్ట్మెంట్లోని ప్రజలందరూ కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని చాలా భక్తి శ్రద్ధలతో హోమం అనేది నిర్వహించడం జరిగింది. హోమం కంప్లీట్ అయిన తర్వాత ప్రసాదాల్ని మరియు లంచ్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు కదా, చాలా ఇంట్రెస్ట్గా ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఈ హోమంలో పాల్గొనడం జరిగింది. ఈవినింగ్ ఈవినింగ్ వచ్చేసి మేము మా ఫ్రెండ్స్తో ఫేజ్ వన్లో కోలాటం అనేది చేయడం జరిగింది. వినాయకుడికి జరిపించే పూజలు సేవలో భాగంగా ఈ సంవత్సరం కూడా మేము మా ఫ్రెండ్స్తో కలిసి ఫేజ్ వన్లో కోలాటం చేయడం జరిగింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ కోలాటం సందడేంటో చూద్దామా మరి.
అలమేలు మంగమ్మ లోలుడవు నీవయ్యా, పద్మమ్మ పగడాల విభుడే నీవయ్యా. కోరి కొలిచిన వారికి కొంగు బంగారం నీవే, కోరి కొలిచిన వారికి కొంగు బంగారం నీవే. మా తల్లి తండ్రి గురువు దైవం నీవయ్యా. ఏడుకొండల వెంకటేశ ఎడనున్నవో శ్రీనివాస ఏడుకొండ.
చూసాను చూసాను.
కౌసల్య రామ కరుణానిధి రామ సురవరద సంభూత రామ. కౌసల్య రామ కరుణానిధి రామ సురవరద సంభూత రామ.
కోలాటం కంప్లీట్ అయిపోయినాక మా సంస్థ అధ్యక్షురాలు శ్రీ లలిత కుమారి గారికి చిరు సత్కారం చేయడం జరిగింది. ఆ తర్వాత ఫేజ్ టూలో వచ్చేసి దీపాలంకరణ పూజ అనేది నిర్వహించారు. అలాగే సుందరకాండ పారాయణము మరియు భజన కార్యక్రమం అనేది జరిగింది.
చూశారు కదండి నాలుగో రోజు విశేషాలు, లక్ష్మీ గణపతి హోమం మరియు కోలాటం సందడి, సుందరకాండ పారాయణం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఐదో రోజు విశేషాలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు bye bye. Thank you for watching.